Kara boondi తినాలనిపిస్తే బయట షాప్లోనే కొనుక్కోవాలా ఏంటి? అచ్చం అదే కలర్ అదే టేస్ట్ వచ్చేలా సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో మా ఇంట్లో Kara boondi చేస్తున్నాం. దీనికోసం ఒక కేజీ శనగపిండి తీసుకుని, అంటే రెండు గ్లాసుల శనగపిండి మంచిగా జల్లించి అందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నాకు రెండు గ్లాసుల పిండికి ఒక గ్లాసుకు నీళ్లు సరిపోయాయి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోండి. ఉప్పు కారం రెండు తక్కువగా ఎందుకు వేసానంటే బూందీ మిక్చర్కి ఉప్పు కారం ఎప్పుడు లాస్ట్లో వేడి మీద వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బూందీకి పిండి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే బూందీ చట్రానికి అంటుకుంటుంది, పలచగా కలిపితే బూందీ షేప్ రాకుండా తప్పడగా వచ్చేస్తాయి. సో మీరు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ కలుపుకోవాలి. పిండిని ఇలా గరిటె జారుగా కలుపుకుని బూందీ బూందీ చట్రంతో లేదా ఇలాంటి చిల్లులు గరిటె పెద్దదున్న దాంతో కూడా వేసుకోవచ్చు. బాగా కాగిన నూనెలో పిండిని ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. స్టవ్ ఎప్పుడు హైలోనే ఉంచి బూందీ వేసిన వెంటనే కలపకుండా కొంచెం వేగాక కలుపుకోవాలి. బూందీ వేసిన తర్వాత కలిపేటప్పుడు మనకి గల్ గల్మని సౌండ్ వస్తుంది. ఆ టైంలో ఒకటి రెండు తీసుకుని తిని చూడండి, లేదా చేత్తో నలిపి చూసి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగాక తీసి పక్కన పెట్టుకుని ఇలాగే అన్నీ వేసుకోవాలి. ఎక్కువ గరిటెల పిండి వేసేయకుండా మీ ప్యాన్ని బట్టి వేసుకోండి. నాకు రెండు గరిటెల పిండికి ప్యాన్ మొత్తం వచ్చేసింది బూందీ. అలా ప్యాన్ ఫుల్ అయిన వెంటనే వేయడం ఆపేయండి. ఇలా మొత్తం వేయించుకుని పక్కకు పెట్టుకున్నాక ఒక కప్పు పల్లీలు, జీడిపప్పు, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేయించి వేసుకుని వేడి మీద రెండు టేబుల్ స్పూన్ల కారం, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. అంతే, ఇక్కడితో మన టేస్టీ Kara boondi రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. సరే బాయ్, మరి ఉంటా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందరు.